నేను డిస్టర్బ్ చేయాలి అసలే నేను ఒక్కనే పోతా ఎవరు రారు నేను ఒక్కరినే పోతాంటారు ఎవరు రారు నాయబడి నా ఇంబడి ఎవరు రారే నేను మాట్లాడాను రాలేదు మాట్లాడే రాలేదు నేను మాట్లాడను కూడా వాళ్ళతో బయటనే మాట్లాడతాను మాట్లాడతాను మాట్లాడే చెప్తున్నాను నేను రోడ్డు మీద మాట్లాడతా ఇక్కడ మాట్లాడాను చదు లైబ్రరీలో చదువుకుంటాయి అట్లా కాదు లైబ్రరీ ఇది పబ్లిక్ పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ రెండే వాళ్ళు ఎవ్వరైనా చదువుకోవచ్చు తెలంగాణలో గుర్తున్నా ఇండియాలో గుర్తున్నాడు రావచ్చు అది మీకు కూడా తెలుసు ఆర్టికల్ నైన్టీన్ క్లాస్ వన్ ప్రకారము మనకి ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు యాజ్ లాంగ్ యాజ్ ఇంట్లో తీసుకొస్తా పబ్లిక్ ఆర్డర్ కరెక్ట్ అదే కదా నేను వచ్చి ఇక్కడ చదువుకుంటే అంటున్నాను అయినా నేను స్లోగన్లు ఇవ్వడం కానీ లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడాలి ఇక్కడ రాలేదు చదువుకుందామని చదువు నేను చదువుకుంటే అంత మీరు ఏ మాట్లాడి చదువుకుంటే నేను వాళ్ళంటే బయట కైడీలో వస్తే మాట్లాడతాను మేము ఇక్కడ మాట్లాడి మాట్లాడే నేను మాట్లాడినా అంటే మీ ఆఫీసర్తో మాట్లాడు మీరు డిసీపీతో మాట్లాడలేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు మాట్లాడు చదువుకుంటా ఉంటున్నాం లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు నువ్వు ఎందుకుంటాబ్ అర్థం కాదు నేను నేనే నా నాకు కూర్చుంటే కూర్చుంటే లేకపోతే కింద కూర్చొని చదువుకుంటున్నాడు లేకపోతే నువ్వు బయట చదువు బయట కూర్చుంటే బయట చదువుకుంటావు ఐ విల్ రీడ్ అండ్ దెన్ ఐ విల్ నాట్ కండక్ట్ చేసుకుంటే ఏమైనా మాట్లాడుకుంటే బయట వీళ్ళకి అడుగుతా అడుగుడు ఏం కాస్త